సనాతన ధర్మ పరిరక్షణ కోసం కృషి చేయాలనే నినాదాలతో జగ్గంపేట నియోజకవర్గం Kirlampudi గ్రామంలో జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో కాగడాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో తిరుపతి లడ్డు అపవిత్రం చేసినందుకు గాను తమ నాయకుడు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా తాము గత వారం రోజుల నుంచి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉపవాస దీక్షలు వెంకటేశ్వర ఆలయాల్లో నిర్వహించామని, కిర్లంపూడి ఏనుగుల వీధి నుంచి జగపతి నగరం గౌరీ పరమేశ్వర ఆలయం వరకు కాగడాలతో ర్యాలీగా వెళ్లామని, హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూను కల్తీ చేసి జగన్ రెడ్డి హిందూ మనోభావాలు దెబ్బతీశాడని, గత ప్రభుత్వం మీద వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేసి జగన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని కోరారు. పవన్ కళ్యాణ్ని తిరుపతి వెళ్లడానికి వైసీపీ నాయకులు డిక్లరేషన్ అడుగుతున్నారని, పవన్ కళ్యాణ్ హిందూ మతంలో పుట్టి హిందూ మతంలో పెరిగాడని, అలాంటి వ్యక్తిని డిక్లరేషన్ అడిగే నైతిక హక్కు వైసీపీ నాయకులకు లేదని తుమ్మలపల్లి రమేష్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి అన్య మతస్థుడు కాబట్టే తిరుపతి వెళ్లడానికి తిరుపతి ఈవో డిక్లరేషన్ అడుగుతున్నారని, గతంలో అబ్దుల్ కలాం లాంటి మహోన్నత వ్యక్తులే డిక్లరేషన్ ఇచ్చి తిరుపతి వెళ్లారని, జగన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంటే డిక్లరేషన్ ఇచ్చి తిరుపతి దర్శనం చేసుకోవాలని తుమ్మలపల్లి రమేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లపు రాంప్రసాద్, గంధం ప్రభాకర్, మేడిబోయిన శ్రీను, సూరంపాలెం బాలు, మాదారపు వీరబాబు, మరిసే రామకృష్ణ, మొగిలి గంగాధర్, ఎంపీటీసీ దొడ్డా శ్రీను, ఎంపీటీసీ గోకాడ రాస, నాగు, నల్లల శివ, రాపేటి చిట్టిబాబు, కరుణాకుల సూరిబాబు, ఆరినే రాజేష్, కాయల మణికంఠ, పాలెం బాబీ, రామశెట్టి రాజు, స్వామి, రాయుడు, పితాని, వీరబాబు, సుంకరరాజు, పాటంశెట్టి తేజ, గోకెడ రమణ, సింహాద్రిపురం బాబ్జీ, పాటంశెట్టి రమేష్, ఉలిసి శ్రీనివాస్, రేవూరి శ్రీనివాస్, బచ్చల రాజు, కొలిమల్ల ఆదయ్య, సూరిబాబు, వీరబాబు, బబ్బినేడి మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, జనసేన అదే అధిపతి అయిన పవన్ కళ్యాణ్ గారు లడ్డు తిరుపతిలో లడ్డూకి జంతు కొవ్వుతో కూడా లడ్డూని తయారు చేశారని తెలిసిన వెంటనే ఇది రాజకీయం చేయకూడదు, దీన్ని ఎవరి మీద అని కంటే కూడా ఈ యొక్క ధర్మాన్ని ప్రాయశ్చిత్తం చేయడానికి ఆయన నిర్ణయించుకుని హిందూ ధర్మం గురించి ఆయన దీక్ష తీసుకోవడం జరిగింది. ఈరోజు 10వ రోజు. అలాగే మేము కూడా జగ్గంపేట నియోజకవర్గంలో 10 రోజుల నుంచి మా నాయకుడు తీసుకున్న దీక్షకి మద్దతుగా మేమందరం కూడా అన్ని గ్రామాల్లో కూడా పూజలు, లలితా సహస్రం, విష్ణు సహస్రాలు, అలాగే దీపారాధనలు చేయడం, ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. 10 రోజుల నుంచి మేము కూడా దీక్షలో ఉండి పొద్దున్న 10 నుంచి 4 గంటల దాకా కూడా కూర్చోవడం, తర్వాత సాయంత్రం ఇలాగా కాగడాలతో ర్యాలీ కానీ దీపారాధనలు చేయడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక హిందూ ధర్మానికి సంబంధించిన విషయం. ఈరోజు హిందూ ధర్మమే కాదు, వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నేను హిందువుని అని చెప్పి ఆయన డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు మిస్సెస్ వాళ్ళు క్రిస్టియన్స్ అని. అలాగే ఇప్పుడు మనం హిందూ ధర్మానికి ఇబ్బంది వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వచ్చి హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఈ దీక్ష తీసుకోవడం జరిగింది. అలాగే ఏ ధర్మానికి ఇబ్బంది వచ్చినా క్రిస్టియన్స్కి కానీ ముస్లిమ్స్కి కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు నిలబడతారు. అలాగే ఆ మతాన్ని గురించి ఈయన పోరాడతారని కూడా చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. వైసీపీ నాయకులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన హయాంలోనే ఈ అవినీతి అంతా జరుగుతా తిరిగి మీరు మాట్లాడుతున్నారంటే ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. హిందువులన్నా అందరూ సమానమే కాబట్టి నాకు ఈ మతంలో ఉన్న ఈ మతాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఇబ్బంది వచ్చింది కాబట్టి నేను దీక్ష తీసుకుంటున్నానని చెప్పి దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి హిందువులందరూ కూడా ఆయన హిందూ ధర్మానికి ఆయన చెప్పడం జరిగింది. దానికి స్వామీజీలు, పీఠాధిపతులు అందరూ కూడా ఇండియా వైడ్ ఆయనకి మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది రాష్ట్రం అంతా గ్రహించి పవన్ కళ్యాణ్ గారి దీక్షకి మేము సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాం.